విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము కుంభరాశి వారికి లైఫ్ లోపల బిజినెస్ చేస్తే బాగుంటుందా, జాబ్ చేస్తే బాగుంటుందా, లేకపోతే ప్రొఫెషనల్ చేస్తే బాగుంటుందా, దాని గురించి ఈరోజు మనము సంక్షిప్తంగా క్లుప్తంగా తెలుసుకోబోతున్నాము. లాస్ట్ మనం ఒక 10 days before అనుకుంటా మనము కుంభరాశి వారి గురించి లైఫ్ లోపల సక్సెస్ గురించి తెలుసుకున్నాము. అండ్ దాని తర్వాత చాలామంది ఫోన్ చేశారు అని మెసేజ్ పెట్టారు. ఏంటంటే నిజంగానే కుంభరాశి వారు ఇలా ఉంటారా అని అడిగారు చాలామంది. అంటే ఏంటంటే వాళ్ళకి తెలుసు లైఫ్ లోపల వాళ్ళది, ఎందుకంటే ఒక వ్యక్తి గురించి నిజమైన విషయాలు కనుక తెలిసినట్టయితే ఆ వ్యక్తి ఒప్పుకోవాల్సిందే, ఆ వ్యక్తి ఒప్పుకోవాల్సిందే. ఏదో మనము అవతల వ్యక్తిని మనము కిందపరచడానికి మనము ఇది కనుక ఇగో కనుక పెట్టుకున్నట్లయితే అది లాస్ట్కి మనకే మోసం చేసుకున్నట్టు అవుతుంటుంది. కాబట్టి అంటే చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి, ఉన్నది ఉన్నట్టు చెప్పుకోండి, అంతే నేను చెప్పాల్సింది. ఏదో అవతల వ్యక్తిని కించపరచడానికి అలాంటి విషయాలు ఎప్పుడు చేయకండి. పాయింట్ కనుక చూసుకున్నట్లయితే కుంభరాశి వారు బిజినెస్ చేయాలా, జాబ్ చేయాలా, లేకపోతే ప్రొఫెషనల్ చేయాలి? కుంభరాశి వారు బిజినెస్ చేసినా మంచిదే, జాబ్ చేసినా మంచిదే, ప్రొఫెషనల్ చేసినా మంచిదే. కానీ ఎక్కువ శాతం కనుక చూసుకున్నట్లయితే లైఫ్ లోపల ఒక మంచి స్థాయికి కనుక ఉండాలని అనుకున్నట్లయితే ప్రొఫెషనల్ చేస్తే చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే మీ రాశి బట్టి కనుక చూసుకున్నట్లయితే ప్రొఫెషనల్ ఒక సర్వీస్ ఉంటుంది. జాబ్ కూడా చేయవచ్చు. జాబ్ నేను ఎందుకు వద్దు అంటున్నా అంటే, జాబ్ సపోజ్ మీరు ఒక కంపెనీ లోపల జాబ్ చేస్తున్నారు, మీరు ఆ కంపెనీలో ఎంత పని చేస్తారో మీకు అంతే శాలరీ దక్కుద్ది. మీరు ఆ కంపెనీలో ఎంత పని చేస్తున్నారో మీకు అంతే శాలరీ దక్కుద్ది. మీరు ఎవరైనా చూడండి, మీరు ఏదైనా కంపెనీ పని ఎంత కూడా చేయండి, మీరు పని ఎంత చేస్తారో అంతే అని. మళ్ళీ ఏంటంటే మీకు టైం ఉంటుంది, షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ ప్రకారంగా మీరు పని చేయాల్సి వస్తుంది. ఆ షెడ్యూల్ ప్రకారంగా మీరు పని చేయాల్సి వస్తుంది. అది వేరే కంటెంట్, అది పక్కన పెట్టండి. బిజినెస్ బిజినెస్ కనుక కుంభరాశి వారు కనుక చూసుకున్నైతే చేయవచ్చు, పర్వాలేదు. కుంభరాశి వారు బిజినెస్ ఎవరైనా చేసినా కూడా మంచి అంటే మంచి బాగా చేస్తుంది. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఉన్న తెలివితేటలతో పాటు వీళ్ళు కుంభరాశి వారు బిజినెస్ చేయగలుగుతారు. అండ్ బిజినెస్ లోపల మంచి లబ్ధి కూడా పొందిన వారు చాలా మంది ఉన్నారు. ఎక్కువ శాతం ఏంటంటే ఇలాంటి వ్యక్తులు శనికి సంబంధించిన బిజినెస్ చేశారు అని కొందరు శుక్రునికి సంబంధించిన బిజినెస్ చేశారు. వీళ్ళ లైఫ్ లోపల సెటిల్ అయిన వారు కూడా చాలా మంది ఉన్నారు. నేను ప్రొఫెషనల్ ఎందుకు ఇంత రికమెండ్ చేస్తున్నా ముందు అది తెలుసుకోండి. ముందు నేను కుంభరాశి గురించి ఒక చిన్న పాయింట్ చెప్తాను. మీ ఇంట్లో కుంభరాశి వారు ఎవరైనా కానివ్వండి, లేకపోతే మీరు కుంభరాశి కనుక ఉన్నట్లయితే మీ కుటుంబంలో ఒక లోపం ఉంది. కుంభరాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ కుటుంబంలో ఒక లోపం ఉంటుంది. వాళ్ళ కుటుంబం లోపల ఒక లోపం 100% ఉంటుంది. మీకు అనిపించవచ్చు మళ్ళీ అందరి కుటుంబంలో ఉంటుంది కదా అండి, మా కుటుంబంలో ఏదైనా విషయంగా ఏదైనా ఉందా అంటే తప్పకుండా మీ ఇంట్లో విషయంగా ఒకటి ఉంది. కుంభరాశి, మీరు కుంభరాశిలో ఎందుకు పుట్టారు ముందు అది తెలుసుకోండి. మీరు కుంభరాశిలో ఎందుకు పుట్టారు ఎప్పుడైనా గమనించారా? తెలీదు, ఆ తర్వాత తెలుసుకుందాం. కానీ కుంభరాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ కుటుంబం లోపల స్పెషల్ ఒక లోపం ఉంటుంది. అందరి కుటుంబంలో లోపం కన్నా కుంభరాశి వారి కుటుంబంలో ఉండే లోపం కాస్త వేరేగానే ఉంటుంది. ఇది నేను చెప్తున్నా అంటే అలా కాదు, కానీ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుసు, ఇది వాళ్ళకు తెలుసు. మీరు కనుక కాస్త జాగ్రత్తగా మీ కుటుంబం గురించి కనుక మీరు అనలైజ్ చేసినట్లయితే, మీ కుటుంబాన్ని గురించి కనుక మీరు కాస్త అబ్జర్వ్ కనుక చేసినట్లయితే మీ కుటుంబంలో ఒక లోపం 100% ఉంటుంది. 100% లోపం 100% ఉంటుంది. అది ఏ విధంగానే కావచ్చు. ఆ లోపం వల్ల మానసికంగా కాస్త భయం ఉంటుంది. కుంభరాశి వారు మామూలుగా భయం ఎక్కువ చూపించరు, ఎవరైనా కానివ్వండి భయం ఎక్కువ చూపించరు కుంభరాశి వారు. కానీ భయాన్ని చూడాలనుకున్నట్లయితే కుంభరాశి వారు మనసులో ఎప్పుడైనా చూడండి, మీకు అర్థమవుతుంది. వాళ్ళు ప్రతి క్షణం కావచ్చు, మీరు ఏదైనా అంటే మీరు అనుకోవచ్చు ఇది నేను చెప్పే కాస్త అతిశయోక్తి అవుతుందని, కాదు, నిజం అదే. భయం చాలా ఎక్కువ పడుతుంటారు వాళ్ళు కుంభరాశి వారు. ఎప్పుడు ఏం జరుగుద్దని ఒక భయం ఉంటుంది వాళ్ళకి. కానీ చూపించడానికి చాలా బాగున్నట్టు, చాలా సరదాగా, చాలా హ్యాపీగా ఉన్నట్టు ఉంటారు. కానీ మనసులో నిజం చెప్పుద్ది అది, ఆ మనసు చెప్పుద్ది అది ఎలా ఉంది, ఏ విధంగా ఉందని. నేను ప్రొఫెషనల్ ఎందుకు చెప్పాను అర్థం చేసుకోండి. ప్రొఫెషనల్ అంటే ముందే అంటే అది తెలుసుకోండి. ప్రొఫెషనల్ అంటే సర్వీస్. సపోజ్ నేను ఆస్ట్రాలజర్ ఉన్నాను, నేను ఆస్ట్రాలజర్ కావడం వల్ల ఇది నా ప్రొఫెషనల్స్, ఇది నేను ప్రొఫెషనల్. ప్రొఫెషనల్ ఏమైనా ముందు తెలుసుకోండి. డాక్టర్ ప్రొఫెషనల్, అడ్వకేట్ ప్రొఫెషనల్ అని సినీ కళాకారులు, ఆర్టిస్ట్ ఎవరైతే యాక్టర్స్ ఉంటారో వాళ్ళు ప్రొఫెషనల్ అని, అడ్వకేట్స్ మరి తెలుసుకోండి, బ్రాహ్మణుస్ ప్రొఫెషనల్స్ అని, ఆస్ట్రాలజర్స్ కూడా ప్రొఫెషనల్, అడ్వకేట్, పోలీసులు ప్రొఫెషనల్, టీచర్స్ కూడా ప్రొఫెషనల్స్. వీళ్ళందరూ ప్రొఫెషనల్స్, వీళ్ళందరూ ప్రొఫెషనల్స్ అని ఎవరైతే ప్రవచనాలు చెప్తుంటారో, ఎవరైతే ప్రతి అంటే వాళ్ళకంటే ఒక గుర్తింపు ఉంది, అందులో వాళ్ళు ఉంటేనే మొత్తం పని అవుతుంది, అది ప్రొఫెషనల్. నేను ఉంటేనే ఇక్కడ నేను చెప్పగలుగుతాను, నా తరపున ఎవరు వచ్చి చెప్పలేరు. బిజినెస్లో ఎలా అంటే నేను లేకపోయినా నేను ఎవరైనా కూర్చోపెట్టి చెప్పగలుగుతాను, కానీ ప్రొఫెషనల్ అలా కుదరదు. ప్రొఫెషనల్ నేనే ఉండాలి అక్కడ.
ప్రొఫెషనల్లో నేనే ఉండాలి. జాబ్లో కూడా అవ్వచ్చు. జాబ్లో ఒక వ్యక్తి అంటే నా చోట ఒక వ్యక్తి చెప్పి పని కూడా చేయించవచ్చు, కుదురుతుంది. ఆడ ఎంతో కాస్త తెలిసిన పని చేస్తాడు. కానీ నేను చేయాలంటే నేనే చేయాలి. ప్రొఫెషనల్లో నేనే ఉండాలి. సపోజ్ మీరు అనుకోండి, మీ ఒక డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ కాస్త హెల్త్ సరిగ్గా లేదు, డాక్టర్కి హెల్త్ సరిగ్గా లేదు. డాక్టర్ అబ్బాయి ఉన్నాడు, ఒక పేషెంట్ వెళ్ళాడు, డాక్టర్ హెల్త్ సరిగ్గా లేదు. డాక్టర్ చెప్పాడు అబ్బాయికి, నువ్వు ఏదైనా చూడు కాస్త పేషెంట్స్. డాక్టర్తో ఒప్పుతుంది, అది ఒప్పదు అది. ఎందుకంటే ప్రొఫెషనల్ డాక్టర్ చదువుకున్నాడు, చదువు డాక్టరే చేయాలి, ఆ అబ్బాయి చేయకూడదు. అది ఆ డాక్టర్ చేయి గుణంతో నయం అవుతుంది, అబ్బాయితో అవ్వదు. అబ్బాయి చేయాలంటే అబ్బాయి కూడా ప్రొఫెషనల్, అందులో డాక్టర్ చేసిన తర్వాత ప్రొఫెషనల్ చేసిన తర్వాత అప్పుడు అది అవుతుంది. ఇందులో గొప్పతనం ఏముందని మీకు అనిపించవచ్చు. నేను శని గురించి చెప్పాను కాబట్టి మీరు అర్థం చేసుకోండి. శని దేని కారకుడు? శని సేవాకారకుడు. శనిదేవుడు సేవాకారకుడు, శని సర్వీస్ కారకుడు. శని ఎప్పుడు ఇస్తుంటాడు, శనిదేవుడు ఎప్పుడు ఇస్తుంటాడు. ఎవరి జాతకంలో కూడా శని పంచమ సప్తమ ఏకాదశ తొమ్మిదో స్థానంలో ధనస్థానంలో శని కనుక ఉన్నట్లయితే మీరు 100% ఫ్యామిలీ పరంగా ఏదో ఒక ఇబ్బందులకు 100% ఉంటారు వీళ్ళు. 100% ఫ్యామిలీ లోపల ఏదో ఇబ్బందికర ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి. దానికి రెమెడీ ప్రొఫెషనల్ చేయాలి వీళ్ళు. ప్రొఫెషనల్ మీరు డబ్బులు సంపాదించగలుగుతారు. నేను ప్రొఫెషనల్ డబ్బు లేదని అనట్లేదు, ప్రొఫెషనల్ చాలా డబ్బు ఉంది. కానీ ఈ ప్రొఫెషనల్ వచ్చిన తర్వాత మీరు ఏంటంటే దానాలు ఎక్కువ చేయగలుగుతారు. దానాలు ఎక్కువ ఎలా చేయగలుగుతారని మీకు అది కూడా అనిపించవచ్చు. ప్రొఫెషనల్స్ ఎవరైనా మీరు చూడండి, ఈ ప్రొఫెషనల్ వల్ల మన లైఫ్ లోపల ఒక 50% జీవితం ఉంది, 50% జీవితం ఉంది, 50%. మీరు ఎవరైనా చూడండి, టీచర్స్ కనుక లేకపోయినట్లయితే మన చిన్నప్పుడు మనకి ఆ ఈలు కూడా సరిగ్గా రావు. వాళ్ళు చాలా ఇంపార్టెంట్ మనకి. వాళ్ళు ప్రొఫెషనల్ ఎందుకంటే ఏంటంటే వాళ్ళు నేర్పడం వల్లే మనం ఇంతవరకు నేర్చుకున్నాం, లేకపోతే అవ్వకుంటుండే ఈ విషయం. ఇది డాక్టర్ జలుబు లేసింది, హెల్త్ లోపల ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా డాక్టర్ చెప్పిన ఒక చిన్న మందు తీసుకున్న తర్వాత మనం బాగుంటాం కదా అండి. వాళ్ళు ఏం చెప్పినా మనం వాళ్ళ, ఎందుకంటే వాళ్ళ మనం దైవిలో పూజించుతుంటాం వాళ్ళకి మనము. వాళ్ళు ఏం చిన్న మాట చెప్పినా వాళ్ళు ఇది తీసుకొని మనం తీసుకొని వేసుకుంటాం ట్యాబ్లెట్స్, వాళ్ళపైన విశ్వాసం పెట్టి మనము. ఆ విధంగా అడ్వకేట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికి తెలిసిన విషయమే. పోలీస్ గురించి చెప్పాల్సిన అవసరం మీ అందరికి తెలిసిన విషయమే. డాక్టర్ గురించి చూసుకుందాం. ఆస్ట్రాలజర్స్ అంటే మాలాంటి వాళ్ళు కూడా ఏం చెప్పినా మీరు చాలామంది చేస్తుంటారు. కానీ ఒక విషయం ఏంటంటే ఇది అన్ని ప్రొఫెషనల్స్ లోపల లోపల వీళ్ళకి కర్మ చాలా డేంజర్ ఉంటుంది. వీళ్ళు కర్మయోగులు, వీళ్ళు కర్మయోగ్యులు. వీళ్ళ అదృష్టం మీద చేతుల్లోనే ఉంటుంది. డాక్టర్ కానివ్వండి, అడ్వకేట్ కానివ్వండి, పోలీస్ కానివ్వండి, యాక్టర్ కానివ్వండి, నేను ప్రొఫెషనల్ ఏవే చెప్పాను, ప్రొఫెషనల్ ఏవైనా సరే వీళ్ళ అదృష్టం వీళ్ళ చేతిలో ఉంటుంది.
ఊరికే కుంభరాశిలో ఎవరు పుట్టలేరండి. ఈ పుట్టడం వెనుక చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి భౌతిక జీవితంలో వేరే సందేశం ఉంటుంది, ఒకటి ఆంతరికంగా మనం చూసుకున్నట్లయితే మనం, ఎందుకంటే నేను స్పిరిచువల్ ఎక్కువ మాట్లాడతా కాబట్టి స్పిరిచువల్ పరంగా వేరే సబ్జెక్ట్ ఉంటుంది, స్పిరిచువల్ పరంగా వేరే కారణాలు ఉంటాయి. కానీ ఈ ప్రొఫెషనల్ వచ్చిన తర్వాత మీరు ఒకటి చేయగలుగుతారు, ఇందులో మీరు ఒకటి చేయగలుగుతారు. నేను ఫస్ట్ ఒక పాయింట్ చెప్పాను, కుటుంబంలో ఒక లోపం ఉంటని చెప్పాను, కుటుంబం లోపల ఒక లోపం ఉంటని చెప్పాను. ఆ లోపం తీర్చడానికి ఈ కుంభరాశి వారు ప్రొఫెషనల్గా చేసినట్లయితే మీరు చారిటీ ఎక్కువ చేయగలుగుతారు, మీరు ఎక్కువ దానాలు చేయగలుగుతారు. ప్రొఫెషనల్స్ ఉన్నవారు ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వృత్తిపరంగా వాళ్ళు దానం చేస్తూనే ఉన్నారు. కానీ పాయింట్ ఏంటంటే అక్కడ డబ్బులు తీసుకోవాలా తీసుకోకూడదా ఆ వ్యక్తి పైన నిర్భరమై ఉంటుంది. అక్కడ డబ్బు తీసుకోవాలా తీసుకోకూడదా ఆ వ్యక్తి పైన ఉంటుంది. సపోజ్ నా దగ్గర ఒక చాలా పేదమైన వ్యక్తి వచ్చాడు, ఆ వ్యక్తి దగ్గర ఒక తినడానికి కూడా సరిగ్గా భోజనం కూడా డబ్బులు సరిగ్గా లేవు, ఇంట్లో ఉండడానికి కూడా సరిగ్గా డబ్బులు లేవు. అలాంటి టైం లోపల నేను వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోను, కానీ నాకు ఎంత తెలుసుద్ది, నాకు తెలిసిన పరంగా ఆ వ్యక్తిని నేను చెప్పగలుగుతాను. నేను కనుక బిజినెస్ చేస్తే అలా నాకు కుదరదు. బిజినెస్ చోటు నేను ఒక బిజినెస్ పెట్టాను, కిరాణా స్టోర్ పెట్టాను, ఆ వ్యక్తి నా దగ్గర పప్పు తీసుకెళ్ళాడు, డబ్బులు కావాల్సిందే నాకు, డబ్బు లేకపోతే నేను ఇవ్వను ఆ వ్యక్తికి. జాబ్ చేసిన తర్వాత ఆ వ్యక్తి నాకు శాలరీ ఇస్తే నేను జాబ్ చేస్తాను, లేకుంటే చేయను. కానీ ప్రొఫెషనల్ ఒకటి అది నా పైన డిపెండ్ ఉంటుంది, నేను అది తీసుకోవాలా తీసుకోకూడదా. అందుకే ప్రొఫెషనల్ కుంభరాశి వారు ప్రొఫెషనల్ చేయండి. మీరు ఇంతవరకు కల్లా మీరు చేసింది ఏదైనా కానివ్వండి, ప్రొఫెషనల్ చేయండి. ఎందుకంటే దాన ధర్మాలు మీరు చాలా చేయగలుగుతారు, దానాలు ఎక్కువ చేయగలుగుతారు. ఎంత దానాలు ఎక్కువ చేస్తారో భవిష్యత్తు మీద అంత బాగుంటుంది. మీకు అనిపించవచ్చు చాలా చేశానండి ఏం జరగలేదు అనిపించవచ్చు, అంటే ఇంకా చాలా ఉందని గుర్తుంచుకోండి. చాలా ఉండడం పట్ల మీరు చాలా చేశారు, ఇంకో చాలా ఉంది, చేయండి, కంటిన్యూ చేస్తూ ఉండండి. ఈ భూమి లోపల మనము ఖర్చు పెట్టిన ఒక్క సెకండ్ అయినా కావచ్చు, మనము ఖర్చు పెట్టిన ఒక్క సెకండ్ అయినా కావచ్చు, వ్యర్థం ఎప్పుడు కాదు, వ్యర్థము ఎప్పుడు కాదు. అది మంచిదని అవ్వవచ్చు, చెడుదని అవ్వచ్చు. టైం చెప్పుద్ది అది ఎప్పుడు అవుద్ది ఎప్పుడు అరవదని. అంతవరకు మన పని మనం చేస్తూనే ఉండాలి, అది జరుగుతూనే ఉంటుంటుంది. కానీ కుంభరాశి వారు ప్రొఫెషనల్ చేయండి, చాలా బాగుంటుంది. నేను చాలా చెప్పాను ప్రొఫెషనల్ గురించి, చాలా ఉన్నాయి ఇంకా మీకు సొంతంగా ఏదైనా ఆలోచన వచ్చినా కూడా మీరు చేయవచ్చు. కానీ కుంభరాశి ప్రొఫెషనల్ చేయండి, బాగుంటుంది. శ్రీమాత్రే నమః.